Welcome to I Q channel. Vrushaba rasi వారికి మే ఐదవ తేదీ నుండి మే పదకొండవ తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వృషభ రాశిలోనికి వచ్చే నక్షత్రాలు కృతిక రెండు మూడు నాలుగు పాదములు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, మృగశిర ఒకటి రెండు పాదముకు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి స్వల్ప ఆరోగ్య సమస్యలు ఉంటాయి. ఈ రాశివారు ఈ వారం భూములు, ఇళ్ళు కొనుగోలుకు ఎక్కువ మక్కువ చూపుతారు. వీరు గృహ నిర్మాణం చేపట్టే సమయంగా ఉంది. ఎక్కువగా కష్టపడి తద్వారా సంపాదించడం కోసం చూస్తారు. ఈ వారం మీకు తెలివితేటలుగా వ్యవహరించడం వల్ల అనుకున్న పనులన్నీ విజయవంతంగా పూర్తి అవుతాయి. సమయస్ఫూర్తిగా వ్యవహరించండి. కుటుంబ సభ్యులతో ప్రేమానురాగాలతో ఉంటారు. ఈ వారం రుణాలు ఇవ్వడం, తీసుకోవడంలో జాగ్రత్త వహించండి. ఉద్యోగస్తులు సజావుగా ఉంటుంది. సమయస్ఫూర్తితో వ్యవహరించండి. వ్యాపార రంగంలో ఉన్న వారికి ఈ వారంలో ఆశించిన దానికంటే లాభాలు ఉంటాయి. వ్యాపార అభివృద్ధికి బాగా శ్రమిస్తారు. నూతన వ్యాపారస్తులు తీసుకునే నిర్ణయాల్లో జాగ్రత్త వహించండి. ఈ వారం భాగస్వామి వ్యాపారస్తులు సామరస్యంగా ఉండండి. విద్యార్థులకు మంచి ఫలితాలు సాధిస్తారు. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి మంచి సమయం. ఈ వారం వివాహేతర సంబంధాలు ఎక్కువగా మక్కువ చూపడం అవకాశం ఉంది. రాత్రి సమయంలో వాహనాల మీద వెళ్లేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు లక్ష్మీ గణపతిని, శివుణ్ణి పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.